ఇప్పటి వరకు మీరు చాలా వీడియోలు విన్నారు, సక్సెస్ గురించి, ఫియర్ గురించి, ఎన్నో మోటివేషనల్ స్పీచెస్ విన్నారు. మరి ఈరోజు మీరు తెలుసుకోబోయేది మన అందరికీ చాలా ముఖ్యమైనది. మన అందరిది చాలా బిజీ షెడ్యూల్. పిల్లలు మేము స్కూల్కి వెళ్తాం, పెద్దలు మీరు వర్క్ చేసుకుంటారు. ఈ బిజీ షెడ్యూల్లో మనలో చాలామందికి ఒక సందేహం వచ్చింది, నేను భగవంతుడిని ప్రతిరోజు నాకు సక్సెస్ ఇవ్వు భగవంతుడా అని కోరుకుంటా, కానీ నాకు సక్సెస్ రాదు, దిగాలు చెందుతూ ఉంటాం. కానీ ఎప్పుడొకటి గుర్తుపెట్టుకోండి, సక్సెస్కి ఫార్ములా ఏంటో తెలుసా? భగవంతుడిపై నమ్మకం, భక్తి ప్లస్ హార్డ్ వర్క్. ఈ రెండు ఉంటేనే సక్సెస్ అనేది వస్తుంది. మరి అలాంటప్పుడు మనము సక్సెస్ కోసం ఎంతో కృషి చేయాలి అనుకుంటాం. మరి మనం ఫస్ట్ చెప్పుకున్నది ఏంటి? ప్లస్కి ముందు భగవంతుడిపై నమ్మకం ప్లస్ భక్తి ప్లస్ హార్డ్ వర్క్. మరి భగవంతుడిపై నమ్మకము, భక్తి రెండు ఉండాలి, అవునా కదా? మరి ఈ భక్తిని చెప్పే నవవిధి భక్తి మార్గాలు ఈరోజు నేను మీ ముందుకు తెచ్చేసాను. అన్ని వీడియోలాగా మీరు 4 నిమిషాలు, 2 నిమిషాలు, 1 నిమిషం వినేసి కట్టేయకండి. ఎందుకంటే ఈ వీడియో మట్టుకు అందరి కోసం, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరి గురించి. ఎందుకంటే మనలో చాలామంది భగవంతుడిపై ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళిపోతే చాలులే అనుకుంటాం. కానీ భగవంతుడిపై ఇంత చాలా కొంచెం టైం కేటాయించండి, ఆయన ఎల్లవేళలా మీ పక్కనే స్నేహితుడు లెక్క ఉండి మిమ్మల్ని కాపాడుతూ గైడ్ చేస్తూ వస్తారు. కాబట్టి భగవంతుడిలో ఎన్ని విధాలుగా మనం భక్తి చేయొచ్చో తెలుసుకుందాం ఈరోజు. దానికి ఒక చక్కటి శ్లోకం ఉంది, తెలుసుకుందామా? శ్రవణం కీర్తనం విష్ణుం స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మానివేదనం. శ్రవణం కీర్తనం విష్ణుం స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. ఏంటబ్బా ఇది? ఇక్కడ శ్రవణం, కీర్తనం, స్మరణం అని వినిపిస్తుంది అనుకున్నారా? ఇదే మన ఈరోజు మనం చెప్పుకోబోయేది ఈ శ్లోకం గురించి. ఈ శ్లోకంలోనే 9 భక్తి మార్గాలు ఉన్నాయి. మొదటి పదం ఏంటి? శ్రవణం. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? వింటున్నారు, అవునా కదా? శ్రవణం. మనం ఎప్పుడైనా భగవంతుడి గురించి కానివ్వండి, లేదా హరి కథ, విష్ణు కథ, శివుడి గురించి మనం ఎప్పుడైతే భగవంతుడి గురించి తెలుసుకుంటామో, విని ఆయన భజనలు, పాటలు, ప్రసంగాలు ఇవన్నీ విని ఎప్పుడైతే తెలుసుకుంటామో అది శ్రవణం అంటాము. శ్రవణం ఎంత గొప్పదో తెలుసా? ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారంట పరీక్షిత్ మహారాజుకి వాళ్ళ గురువులు అన్నారంట, నీ మరణం సర్పాల వల్లే సంభవిస్తుందంటే వెంటనే లోకంలో ఉన్న అన్ని సర్పాలని తెచ్చేసి యజ్ఞంలో వేసేద్దాము అని డిసైడ్ అవుతారు. అన్ని సర్పాలని వేసేస్తారు. కానీ ఒక్క తెలివైన సర్పం ఏం చేసిద్ది? తప్పించేసుకుంటుందంట. దాంతో ఏం చెప్పిద్ది? 7 రోజులే నీకు సమయం పరీక్షిత్ మహారాజా, 7వ రోజు నీకు మరణం ఖచ్చితంగా సంభవిస్తుంది, అది నా వల్లే అని చెప్పిందంట. ఇప్పుడు పరీక్షిత్ మహారాజుకి భయం మొదలైంది. అమ్మో, నేను చచ్చిపోతున్నానా, అది సర్పం వల్లనా, నేనేం చేయలేదే, అసలు ఏం చేశాను, నేను జన్మించానని చాలా బాధపడతాడంట. అప్పుడు వాళ్ళ గురువుల దగ్గరికి వెళ్ళేసరికి గురువులందరూ సుఖదేవ్ గోస్వామి వంక చూపిస్తారు. వెళ్ళి అప్పుడంట మన కృష్ణయ్య కథ వింటారంట. అంటారు, ఆయన బ్లెస్సింగ్స్ వల్ల నిన్ను కాపాడారు తెలుసా, ఆయన బ్లెస్సింగ్స్ అన్నీ తీసుకొచ్చి బ్రహ్మాస్త్రం ఎప్పుడైతే మీ అమ్మ ఉత్తర గర్భం మీద పడుతుందో అదంతా ఆయన పవర్తో అది తగ్గించి నిన్ను బతికించారు, ఆయన కథ వింటావా అని చెప్తారంట. అప్పుడంట మన కృష్ణుడి కథ వింటూ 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 ఎంత లీనమైపోయాడంటే బా ఇది చాలు నా జన్మకి అనిపించిందంట. తర్వాత ఏమన్నాడంటే, నిజంగా స్వామి మీ సేవ అంటే మీ గైడెన్స్లో మీ సేవలో నేను ఈ కథ విన్నందుకు చాలా హ్యాపీగా చాలా ధన్యంగా ఫీల్ అవుతున్నాను నేనైతే, నిజంగా చాలా చాలా ధన్యవాదాలు, ఇప్పుడు నాకు మరణమన్నా భయం లేదు అని చెప్తాడంట. కాబట్టి శ్రవణం, ఒకవేళ మీకు భగవంతుడి గురించి ఎలా అయినా వినాలి, మనకి చాలా ఫ్రీ టైం దొరికింది కదా కొన్నిసార్లు, ఆ టైంలో మూవీస్ కానివ్వండి లేదా కార్టూన్స్ కానివ్వండి, పిల్లలకి మెయిన్గా మా ఏజ్ వాళ్ళకి, అవి కాకుండా భగవంతుడి గురించి చిన్న చిన్న భగవంతుడి వీడియోలు ఉంటాయి కదా, వాటిని చూపిస్తే అట్లీస్ట్ స్పిరిచువల్ వేలో అయినా వెళ్తాం కదా, అవునా కదా? ఇప్పుడు ఆ కార్టూన్స్ వల్ల మాకేంటి ఉపయోగం, అవునా? ఎటు మేము టీవీ చూడకుండా మానము, మరి అలాంటప్పుడు ఈ చిన్న చిన్న చూపిస్తే అట్లీస్ట్ మాకు నాలెడ్జ్ పెరుగుతుంది. సెకండ్, కీర్తనం. కీర్తనం అంటే గ్లోరిఫైయింగ్ the God, అవునా కదా? మనం శ్లోకాలు పాటలు ఎన్నో నేర్చుకుంటాం భజనలు. మరి ఇవన్నీ ఏం చేస్తున్నాం ఇక్కడ? భగవంతుణ్ణి కీర్తిస్తున్నాం, అవునా కదా? మరి భగవంతుణ్ణి కీర్తిస్తాం వల్ల అసలు ఏం పెరుగుతుంది? భగవంతుడి కంట కీర్తనలైనా చాంటింగ్లైనా ఇవంటే చాలా ఇష్టం అంట. కాబట్టి ఎప్పుడైనా ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోండి, ఖచ్చితంగా వచ్చి కూర్చుంటారంట. మరి అవన్నీ ఎంత కాసేపు అయినా 5 minutes అయినా చేసామనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ రోజంతా స్ట్రెస్ కానివ్వండి, బాధ కానివ్వండి, అవన్నీ పటాక్ అంతే. అంత మహిమ ఉందంట కీర్తనంలో. దీనికి ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? మాతా మీరాబాయి కానివ్వండి, ఇంకా చాలా మంది భగవంతుడిపై ఎన్నో కీర్తనలు చేశారు, అవునా? మీరాబాయి కంటే ఒకరోజు కాలకూట విషం ఇచ్చిన ఆమె కృష్ణుణ్ణి స్మరించుకుంటూ దాన్ని తాగేశారంట. మరి ఆ కీర్తనం నుంచి మనము స్మరణంకి వెళ్ళాం, అవునా? కీర్తనం స్మరణం కొంచెం అంటే కొంచెం సేమ్ ఉంటాయి, కానీ ఆ బిట్ డిఫరెన్స్ ఉంటాయి. కీర్తనం వల్ల ఆమె ఎప్పుడైతే కృష్ణ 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 అంటే ఎప్పుడైతే ఆ విషం తాగేశారో ఆ విషం ప్రభావం కూడా చూపలేదంట. అప్పటి నుంచి ఆమె ప్రతి ఒక్కరికి కృష్ణ కథని, ఆయన మహిమల్ని, లీలని అన్నీ వినిపించుకుంటూ వెళ్ళేవాళ్ళంట. మరి స్మరణం అన్నాం కదా ఇందాక. కీర్తనం అంటే నోటి ద్వారా ఆయన్ని కీర్తిస్తాం. స్మరణం అంటే ఏంటి? ఆయన్ని స్మరించుకుంటాం, రిమెంబర్ చేసుకుంటాం, ఓకేనా? మరి స్మరణం థర్డ్ వన్, శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం. స్మరణం అంటే ఇందాక చెప్పుకున్నా, రిమెంబరింగ్ the God అని. మరి ఇక్కడ ఎవరిది బెస్ట్ ఎగ్జాంపుల్ తెలుసా? ఎగ్జాంపుల్ బట్టి మీరు అందరు గెస్ చేసేస్తారు. ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు తండ్రి దగ్గరికి వచ్చి, నాన్నగారు నేను ఎన్నో నేర్చుకున్నాను గురుకులంలో అంటే, నా బుజ్జి తండ్రి చెప్పు నాన్న అని చెప్తారంట. నాన్న నేను విష్ణు కథ, హరి కథ, కృష్ణుడి గురించి అందరి గురించి తెలుసుకున్నా అంటే, ఏయ్ ఏమంటున్నావు నువ్వు, అసలు నీకు తెలీదా, మన ఫ్యామిలీలో ఒక్కలం కూడా అలా మాట ఎత్తాము అనేసరికి, అదేంటి నాన్నగారు అంటే, నాకైతే ఆయనే మొత్తం నాన్నగారు, అన్ని చోట్ల ఉన్నారు, ఆయన మనందరికీ పరమాత్మ అనేసరికి, నా కొడుకు అని కూడా చూడకండి, వెళ్ళి ఎన్ని పనిష్మెంట్లు ఇస్తారంటే అన్ని ఇవ్వండి అని చెప్తారంట. తన కొడుకు అనుకంటే చూసుకోకుండా అన్ని పనిష్మెంట్లు ఇప్పిస్తే ఆ సమయాన ఒకసారి అంటే తనని హాట్ వెసల్లో బాయిలింగ్ వాటర్లో వేసేస్తారు. అప్పటికి ఏం చేయకుండా హరి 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 అంటూ దేవుణ్ణే స్మరించుకుంటూ ఉన్నారంట. ఎంత పెద్ద ప్రాబ్లం అది, ఎంత పెద్ద కష్టం రాబోతుంది, ఏ దేనికి భయపడలేదు, విష్ణువునే స్మరించుకున్నారు అంతే. ఇక ఏమైంది? ఏది ఏమీ చేయలేదు స్వామిని. చివరికి హిరణ్యకశిపు అహంకారాన్ని అని చేశారు, అవునా కదా? మరి స్మరణకు కూడా అంతే పవర్ ఉంది. శ్రవణం కీర్తనం విష్ణు, శ్రవణం కీర్తనం విష్ణు, స్మరణం పాదసేవనం. పాదసేవనం అంటే మనము భగవంతుడి పాదాలకి సేవ చేద్దాం. భగవంతుడి పాదాలకి మనం సేవ చేస్తాం, ఆయన మన పక్కన లేరు, మనం ఆయన్ని మనం చూడలేము కూడా అనుకుంటాం. కానీ ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, ఈ సకల చరాచర సృష్టిలో ప్రతి ఒక్క చోట ఆయన ఉన్నారు, నాలో ఉన్నారు, మీలో కూడా ఉన్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు బాధపడతాం? భగవంతుడు మన పక్కన లేరు, పాదసేవ చేసుకోవట్లేదు అని. భగవంతుడు ఎల్లవెల్లా మనతోనే ఉంటారు. నమ్మి భగవంతుడికి అలా సేవ చేస్తున్నట్టయినా లేదా కాసేపు ఆయన గురించి స్మరించుకుంటూ అయినా ఉండండి. పాదసేవనం అంటే మన ఓన్ వే ఆఫ్ డూయింగ్ భక్తి. దీని పాదసేవనానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మాతా లక్ష్మీదేవి. పాదసేవనం, అర్చనం. అర్చనం అంటే అందరం ఖచ్చితంగా మనం పూజ చేస్తాం కదా పొద్దున్నే, అవునా కదా? మనం పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకుంటాం భగవంతుడికి. ఈ పూజ దగ్గరికి వచ్చేసరికి నాకు చిన్న భగవద్గీత శ్లోకం గుర్తొస్తుంది, చెప్పనా? పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్తాయ ప్రయచ్చతి తదహం భక్త. ఈ శ్లోకం ఏంటబ్బా అనుకుంటున్నారా? అంటే మీరు నాకు పత్రమైనా లేదా పుష్పమైనా ఫలమైనా జలమైనా ఏదైనా నాకు ప్రేమతో అర్పించండి, నేను స్వీకరిస్తాను అని భగవంతుడు చెప్పారంట. దీనికి మంచి ఉదాహరణ ఏంటంటే శబరిమాత. ఆమె ఎంగిలి పళ్ళు కూడా ఆమె ఎంత ప్రేమగా భగవంతుడికి ఇస్తే శ్రీరామయ్య తండ్రి ఎంత చక్కగా స్వీకరించారు, అవునా కాదా? దీన్ని బట్టి ఏమర్థమైంది? మనం ఏ పూజ చేసినా భగవంతుడికి మాత్రం భక్తే ముఖ్యం. అక్కడ మీరు ఎంత భక్తితో, మనసులో భక్తి లేకుండా మీరు పూజ చేశారనుకోండి, ఎలాగా? మనకి భక్తి చాలా ముఖ్యం. మనసులో భక్తి ప్రేమ ఉంటే ఖచ్చితంగా భగవంతుడు మీరు ఎలా పూజ చేసినా దాన్ని స్వీకరిస్తారు. ఇది అర్చనం. శ్రవణం, కీర్తనం, విష్ణుం స్మరణం, పాదసేవనం, అర్చనం. వందనం. వందనం అంటే ఏంటి? భగవంతుడి దగ్గరికి వెళ్ళి, అంటే పూజ తర్వాత పూజ చేసుకున్నాక ఏం చేస్తాం? భగవంతుడికి దండం పెట్టుకుంటాం, అవునా కదా? మరి భగవంతుడికి మనం దండం పెట్టుకుంటామే వందనం అంటే. వందనం ఏది చేసినా ప్రేమతో భక్తితో, అంటే స్వార్థం లేకుండా చేస్తే అది భగవంతుడికి చాలా ఇష్టం అంట. ఒకసారంట కంసుడు వాళ్ళ కజిన్ బ్రదర్ అక్రూర ఎప్పుడైతే కృష్ణుడిని మధురకు తీసుకురావాలని డిసైడ్ అవుతారో, ఇక ఆ టైంలో ఏం చేస్తారంట, వచ్చే మార్గంలో బాగా ఆలోచిస్తారు, కృష్ణుడు ఎలా ఉంటారబ్బా, ఎలా ఉంటాడు, అందరూ అంత గొప్ప గొప్పగా అనుకుంటారు, ఒక్కసారి కూడా చూడలేదు అనుకుంటూ అలా మధుర నుంచి గోకులం వస్తూ ఉంటారు. ఆ టైంలో అంట సంధ్యా సమయం అవుతుంది. ఇక దిగి ఆయన పక్కన నదిలో సంధ్యా సమయంలో ఆయన ప్రేయర్ సమర్పించుకుంటారు. ఆ సమయాన్ని ఎప్పుడైతే మునుగుతారో బై మిస్టేక్ ఆయన కళ్ళు తెరుస్తారంట. తెరిచిన వెంటనే విష్ణుమూర్తి అక్కడ మన చిన్ని కృష్ణయ్య దర్శనమిస్తారంట. వెంటనే దండం పెట్టేసుకుంటూ ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే ఇక అంతే, మాటలేం లేవు, అంత దండం పెట్టుకునే ఆ బ్యూటీకి అదంతా చూసి అక్కడే ఒక 5 minutes అలాగే గడుపుతారంట. దాని తర్వాత మళ్ళా పైకి వచ్చి అంత అందంగా ఉంటాడు ఆ కృష్ణుడు అని ఎప్పుడైతే గోకులానికి వెళ్ళి కృష్ణుడు ఎక్కడ కృష్ణుడు ఎక్కడ అని చూస్తున్నాడో, మన కృష్ణుడు ఏం చేస్తున్నాడు తెలుసా? పాలు పితుకుతూ ఉన్నారంట. ఎప్పుడైతే అలా చూస్తారో సాక్షాత్ విష్ణుమూర్తి ఇక్కడ అల్లరి పనులు చేస్తూ ఎంత ముద్దుగా వీళ్ళందరికీ దర్శనం ఇస్తున్నారో, నాకు నా జన్మ ధన్యమైపోయింది అంటూ వెంటనే వెళ్ళైనా కాళ్ళ మీద పడిపోతారంట. అక్కడ చూసిన వాళ్ళందరూ మన కన్నయ్య అంత గొప్పవాడా అనుకుంటారంట. మరి ఇక్కడ మనకి ఏం అర్థమైంది? వందనం ఒక గొప్పతనం. శ్రవణం కీర్తనం విష్ణుం స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం. మరి దాస్యం అంటే ఏంటి? దాస్యం అంటే భగవంతుడికి ఒక సర్వెంట్గా, ఒక ఫ్రెండ్లా ఉండటం. అంటే దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి? మనందరికీ తెలుసు, రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. అంటే ఎవరు? మన బజ్రంగ్ బలి హనుమంతుడు. హనుమంతుడు రామదూత అంటే రామయ్య తండ్రి ఒక సర్వెంట్. ఒకసారంట రామయ్య తండ్రి హనుమంతుడితో అంటాడంట, నాకు లక్ష్మణుడు చాలా ఇష్టం, ఎందుకంటే తనకేంటి పాపం నాతో అడవులకి రావటానికి ఇంత కష్టాలు పడటానికి తనకెందుకు, నా భార్య నేను రక్షించుకోవాలి తప్ప ఎందుకు నాతో రావాలి, ఎందుకు అంత బాగా చూసుకోవాలి నన్ను, నాకేం కష్టం వచ్చినా తనే ఉంటాడు కదా, తన నిద్రను కూడా ఆపుకున్నాడే ఇన్ని సంవత్సరాలు, అందుకే నాకు లక్ష్మణుడు అంటే చాలా ఇష్టం అంటాడంట. కానీ అప్పుడు హనుమంతుడితో అంటాడు, లక్ష్మణుడు ఒక ఎత్తు అయితే నువ్వు ఇంకా నాకు ఇష్టము అని చెప్తాడంట. దీన్ని బట్టి భగవంతుడికి దాస్యం అంటే ఎప్పుడు లోగా ఆలోచించకండి. హనుమంతుడు ఎల్లా వేళలా రామయ్య తండ్రితోనే ఉన్నారు. చిన్న కష్టం వచ్చినా ఆయనే చూసుకున్నారు. త్రేతాయుగంలో రామయ్య తండ్రి ఒక నీడ లెక్క ఉన్నారు, అవునా కదా? మరి దీన్ని బట్టి అర్థమైంది ఏంటి మనకి? భగవంతుడితో ఇక ఉండటమే దాస్యం అంటే, ఆయనతోనే ఉండటం దాస్యం అంటే. ఓకేనా? మరి ఇప్పుడు ఎలా చేస్తాం అది? ఏం లేదు, మీకున్న కొంత సమయాన్ని మీరు భగవంతుడితో గడపండి, ఆయనతో గడిపి మీ ప్రాబ్లమ్స్ ఆయనకి చెప్పండి. తర్వాత ఆయన మనకి ఇంత అద్భుతంగా మనం ఇంత హ్యాపీగా ఉండటానికి ఆయన కదా కారణం, ఆయనకి thanks చేసుకోండి అంతే, ఆయన కాస్త సేవ చేసుకోండి, అదే దాస్యం అంటే. సఖ్యమాత్మ నివేదనం. సఖ్యం అంటే ఏంటి? ఫ్రెండ్షిప్, దోస్తి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి దీనికి? మన అర్జునుడు కృష్ణుడు. అర్జునుడు ఎప్పుడూ కృష్ణుడితోనే ఉండేవారు, అవునా కదా? ఎందుకు? ఎందుకంటే కృష్ణుడు తనను ఒక బెస్ట్ ఫ్రెండ్లా ట్రీట్ చేశారు. ఒకసారి కృష్ణుడు అడిగాడంట, నీకు అక్షోహిణి సైన్యం కావాలా, నేను కావాలా? నా సుదర్శన చక్రమే కాదు, నేను ఏది వాడిని కదా, నన్ను ఎందుకు తీసుకున్నావని మహాభారత యుద్ధంలో అడిగితే అర్జునుడు ఏమనంటే, కృష్ణ నువ్వు పరమాత్మవి మరియు నా స్నేహితుడివి, నీ వల్ల నాకు ధైర్యం వచ్చింది. నేను ఎప్పుడైనా కాస్త నాలో ధైర్యం లోపిస్తే నాకు భగవద్గీతని వినిపించి నాలో ధైర్యాన్ని నింపి నీ విశ్వరూపాన్ని చూపించావు కదా, అలాంటప్పుడు నేను నిన్ను కాక నేను ఇంకెవరిని తీసుకోగలను? అయినా అక్షోహిణి సైన్యము ఎంత నీ ముందు, నువ్వు నాకు అన్నిటికంటే నువ్వే ఎక్కువ పరమాత్మ అని అంటావు. అంటే ఎప్పుడైతే భగవంతుడితో మనం ఫ్రెండ్షిప్లో ఉంటామో అప్పుడే అర్థం చేసుకుంటాం భగవంతుడు ఎంత గ్రేట్ అందరికంటే మనకి. సో ఫ్రెండ్షిప్ అంటే సేమ్ యాజ్ దాసి, మనం ఎలా అయితే ఇక్కడ ఏంటి ట్రూగా మన ఫ్రెండ్లా అన్నీ పనిచేసుకున్నాం భగవంతుడితో. ఓకే, ఇక చివరికి ఆత్మ నివేదనం. ఈ 8 విధాల్లో మనం ఎప్పుడైతే ఏదో ఒకటి ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో ఇక మెల్లమెల్లగా మనం భగవంతుడికి దగ్గర అవుతూ ఉంటాం. అదే మన ఆత్మ నివేదనం. 9 విధాల భక్తులు అంటే శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం. ఈ 9 విధాలు మనం ఏదైనా ఈజియెస్ట్ ఉందనుకోండి అది ఫాలో అవ్వండి చాలు. మీకు స్మరణం ఈజీ ఉందనుకోండి అది, శ్రవణం అనుకోండి అది, కీర్తనం, మీకు ఏదైనా విధం ఫాలో అవ్వండి, ఏదైనా మార్గం ఫాలో అవ్వండి, కానీ ఖచ్చితంగా ఏం చేసినా భక్తితో శ్రద్ధతో చేయండి. అదొక్కటి చాలు మిత్రులారా. మీ అందరూ ఒక్కటి మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, మనకి ఇంత బిజీ షెడ్యూల్ ఉంది అనుకుంటున్నాం, కానీ భగవంతుడు ఈ లోకాలన్నిటికీ ఆయన నాయకుడు మరియు భగవంతుడు ఆయన. మరి ఆయన మనల్ని ఎందుకు చూడట్లే, మనకి ఎందుకు సక్సెస్ ఇవ్వట్లేదు అనుకుంటున్నాం. మనం ఆయన టైం ఇస్తే ఖచ్చితంగా ఆయన మనతోనే ఉంటారు. ఇంత టైం ఇవ్వండి, ఆయన ఇంత ప్రేమని ఇంత సక్సెస్ని మనకి ఇస్తారు. ఆయనకి ఇంత, ఇప్పుడు అర్జునుడు కొంచెం ఫ్రెండ్షిప్ చేశాడు, అర్జునుడిని మహాభారత యుద్ధంలోనే గెలిపించారు, అవునా కాదా? యుధిష్ఠిరుని రాజు చేశారు. మరి అలాంటప్పుడు మనం ఎందుకు భగవంతుడు కొంచెం ప్రేమ ఇవ్వకూడదు? భగవంతుడు అంట మనం ఇంత ప్రేమిస్తే చాలంట, డబల్ ఇస్తారంట. మరి మనం ఖచ్చితంగా ఇక్కడి నుంచి భక్తి ప్రేమతో భగవంతుని కొలుద్దాము. ఈ బిజీ షెడ్యూల్ అయినా కాసేపు ఇద్దాం భగవంతుడికి, ఓకేనా? ఇప్పటి వరకు నా వీడియో విన్నారు, నిజంగా ధన్యవాదాలు అందరికీ. మీకు ఇది నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే మిగతా వాళ్ళకి మరియు మీ పిల్లలకి కూడా ఇది నేర్పించండి. మా ఫ్రెండ్స్ అందరికీ, మా అందరికీ, మా పిల్లలందరికీ ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఏదైనా తప్పులుంటే మన్నించండి. జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు అందరికీ.